కుహూ... కుహూ... కూసెనే కోయిల పదే పదే.... సాయీ...సాయీ... పిలిచినట్లనిపించెనే పదే పదే.... గురువారమిదని గురుతుచేసెనే పదే పదే.... ఏ కొమ్మలో దాగినదో ఎక్కడ నుంచి వచ్చినదో వేకువనే తన గానముతో నన్ను నిదురలేపే నిత్యం చేయు గురుపూజకు సిద్ధం కమ్మనే... కుహూ... కుహూ... కూసెనే కోయిల పదే పదే.... సాయీ...సాయీ... పిలిచినట్లనిపించెనే పదే పదే.... గురువారమిదని గురుతుచేసెనే పదే పదే.... వయసు తెచ్చిన నిస్సత్తువలో గురువార గురుపూజకు వేళకు నిదురలేవగలనా పఅన్న నా సంశయం తీర్చే సాయిరాం రూపాన వచ్చి సత్తువనిచ్చి సాయి పూజ చేయించే... కుహూ... కుహూ... కూసెనే కోయిల పదే పదే.... సాయీ...సాయీ... పిలిచినట్లనిపించెనే పదే పదే.... గురువారమిదని గురుతుచేసెనే పదే పదే.... గుంపులు గుంపులుగా చేరి చేయు గువ్వల కిచకిచలు పల్లకి ముందర మ్రోగించు డ్రప్పులు నిత్యం వాటికి పెట్టు నూకలు తిని అవి చేయు రెక్కల టపటపలే నా ఆనందం అదే గురు పూజలో సాయికి నేనిచ్చు మహానీరాజనం. కుహూ... కుహూ... కూసెనే కోయిల పదే పదే.... సాయీ...సాయీ... పిలిచినట్లనిపించెనే పదే పదే.... గురువారమిదని గురుతుచేసెనే పదే పదే.